ఆ దుష్ట రాజు తన సొంత కూతురినే తప్పుడు ఉద్దేశ్యంతో చూస్తున్నాడు. రాజా మదన్పాల్ మొదటిసారి యువరాణి తారావతిని చూసినప్పుడు తన ముందు ఉన్నది తన సొంత కుమార్తె తప్ప మరెవరో కాదనే విషయాన్ని కూడా మర్చిపోయాడు. అంత అందమైన అమ్మాయిని రాజు ఇంతకు ముందు ఎప్పుడూ చూడలేదు. తన ముందు నిలబడి ఉన్న అందమైన అమ్మాయి తాను పుట్టినప్పటి నుండి ద్వేషించిన తన కూతురేనని మదన్పాల్ నమ్మలేకపోయాడు. అతను తన కుమార్తెను ఎంతగా ద్వేషించాడంటే ఈ రోజు వరకు ఆమె ముఖం చూడటం కూడా భరించలేనంతగా అసహించుకునేవాడు. కానీ ఈ రోజు అతను తన కూతురిని మొదటిసారి చూసినప్పుడు అతను స్పృహ కోల్పోయాడు మరియు ఆమెను అలా చూస్తూ ఉండిపోయాడు. రాజా మదన్పాల్ తన కుమార్తె విషయంలో తండ్రి ప్రేమ ఎలా ఉండాలో చూపించలేకపోయాడు. కాని తన గౌరవాన్ని మరచిపోయి కామదృష్టితో యువరాణి వైపు చూస్తున్న దుష్ట మృగంగా మారిపోయాడు. యువరాణిని చూడగానే రాజా మదన్పాల్ నోటి నుండి ఒక్క మాట కూడా రాలేదు మరియు ఏమీ మాట్లాడకుండా అతను నిశ్శబ్దంగా తన విశ్రాంతి భవనానికి తిరిగి వచ్చాడు. ఆ దుష్ట రాజుకు కామానికి అదుపు లేకపోయింది. ఇప్పుడు రాజు యువరాణి తారావతి గురించి ఆలోచిస్తున్నాడు. అతని మనసు అకస్మాత్తుగా అసహజంగా మారిపోయింది.